రథం ముగ్గు చూస్తేనే మీ అందరికీ ఈ పాటికి అర్థమై ఉంటుంది ఇది కనుమ వ్లాగ్ అని. అమ్మ పుట్టినరోజు కనుమ పండుగ రోజేనండి. కాబట్టి కొంత సంతోషంతోనూ, అలాగే అక్క వాళ్ళ ఇంటికి కనుమ పండుగ రోజున పాము వచ్చింది, కొంత బాధతోనూ ఈ పండుగ అయితే ఇలా జరిగిందనమాట. మరి మేము చేసుకున్నటువంటి ఈ కనుమ పండుగ విశేషాల గురించి ఈరోజు వ్లాగ్ అయితే పెట్టబోతున్నానండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఒక సెల్ఫీ దిగేద్దాం,
నేను నిన్నటి వీడియోలో అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ గురించి పూజా పిక్స్ ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడితో షేర్ చేయండి అని చెప్పారండి. మన సబ్స్క్రైబర్ వాళ్ళ పాప చక్కగా ఇలా డ్రా చేశారండి బాలరామునిగా. చాలా బాగా వేసిందండి పాప డ్రాయింగ్. లక్ష్య, చాలా బాగా డ్రా చేసావురా.
కాపాడుతున్నావయ్యా, రావడానికి వచ్చానన్నావా, బతికి బాగుంటే ముందునాటికి వస్తున్నావా, ఇలా ఒక 500 రూపాయలు మామూలు అడుగుతున్నావా, తెల్లపిండి మేతలో భోజనం చేస్తున్నావా, ఆరి మధ్య నీ మధ్య ఉంటానన్నావా.
పల్లెటూరులో ఇలాంటి పండుగ వాతావరణం అయితే కనబడుతూ ఉంటుంది. డూడు బసవన్నతో ఇలా ఇంటికి తీసుకువచ్చి పెద్దలని పొగుడుతూ ఉంటారు. చాలా బాగుంటుంది.
అదేనా అయ్యా బాగుండి మాకు వచ్చాడు ఉన్నాయి మాకు లేవని లేవు లేవని ఏడు సేవల పాప ముగ్గుదాన్ని బట్టి 3 సార్లు కొట్టు అక్కడే ఉండి వీరంతా చంద్రపు తల్లి అయ్యా పెత్రపు తల్లి.
ఏదైనా ఒక ప్రాణాన్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదండి. కాలు మోకర్లు ఇస్తున్నారు, వద్దు వద్దు అలా చేయొద్దు అని చెప్తున్నా నేను. బసవన్న ఎంత అందంగా ఉన్నాడో, చక్కగా అలంకరణ చేశారు. మాటలు పుట్టిన తర్వాత వీళ్ళు పుట్టారేమో అనిపిస్తుంది. అలాగే పెద్దలను కూడా చక్కగా పొగిడారు. ఇంకా బసవన్నకి ఇంట్లో నట్టుపళ్ళు అవి పెట్టి వాళ్ళకి ఇవ్వాల్సినవి ఇచ్చి పంపించాము. రథం పైన దేవుడు వస్తాడని మనందరికీ తెలిసిన విషయమే. ఇంట్లోకి కనుమ పండుగ రోజున రథాన్ని వేస్తాము. ముక్కనుమ రోజున బయట వైపుగా రథాన్ని వేస్తాం. ఈరోజు మీరు చూసినట్లయితే ఇంట్లోకి రథాన్ని వేసామండి. చక్కగా రంగులన్నీ దిద్దాము. రథం మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందండి. చాలా అందంగా ఉంది కదూ. ఇంటి ముందు ముగ్గు ఉంటే అదొక అందం అండి. ఇంటికి కళను తీసుకొచ్చేది ఇంటి ముందున్న ముగ్గు మాత్రమే. చాలా సులభంగా రథం ముగ్గును వేయవచ్చు. అది చక్కగా పెద్దగా కనిపిస్తుంది, ఈజీగా వేయవచ్చు. ఈ రథం ముగ్గు ఎప్పటితో అమ్మమ్మ వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా వేసేస్తూ ఉంటారు కదా, అలాంటి రథం ముగ్గేనండి. సంక్రాంతి రోజునే ఇంటికి తోరణాలు అవి కట్టాం కదా, ఇక అలానే ఉంచాను. పండుగ తర్వాత తీద్దామన్నట్లుగా. ఒక పక్కన పొలంలోంచి ట్రాక్టర్ ఎలా వెళ్ళిపోతుందో చూడండి.
సాయంత్రం వేళ అమ్మ పుట్టినరోజు సందర్భంగా పిల్లలే కేక్ అది తీసుకొచ్చారు, లక్కీ సాయి. పెద్దవాళ్ళు వద్దు వద్దు అంటారు కానండి, ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు వాళ్ళ మనసు నిండా ఆనందాన్ని నింపుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న సంతోషాలు అయితే వాళ్ళు కలగజేస్తుండాలి. పండుగ సందర్భంగా అందరం ఒక దగ్గరే ఉన్నాం కాబట్టి అమ్మకి ఇంకా సంతోషంగా ఇలా అయితే ఒక చిన్న కేక్ అయితే కోయించడం జరిగిందండి. చాలా బాగుంది. ఇదంతా ఇలా అమ్మ కూడా చాలా సంతోషపడింది తర్వాత తలుచుకొని. ఫస్ట్ ఏమో సాయి అడిగాడనమాట, అమ్మమ్మ నీకు కేక్ తీసుకురానానని. వద్దంటే వద్దు, వద్దంటే వద్దని చాలా గొడవ చేసిందండి. కేక్ తెచ్చిన తర్వాత ఆవిడతో కోయించడానికి మేము పడిన పాటలు అంతా ఇంత కాదు. ఇంకా పిల్లలు పెద్దలు అందరం కూడా ఇక కేక్ కట్ చేసి ఇలా అందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా సంతోషం అనిపించింది. అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. కాబట్టి ఈ మూమెంట్ కూడా మీ అందరికి షేర్ చేద్దామని ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడైనా అమ్మ చూసుకున్నప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది కదా.
కొంచెం కొంచెం కొంచెం.
Purple purple purple.
మనోడే గుర్తు.
Green colour.
Violet colour.
కాదు.
అంతే, ఒక సెల్ఫీ దిగేద్దాం.
అంటే ట్రెండ్ తెలుగులో ఉండే.
పుట్టినరోజు జే జే.
తెలుపు రంగు, వావ్.
ఇలా ఓన్ వాయిస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఏం జరుగుతుంది అనే విషయం కూడా ఒక్కొక్కసారి మనకి చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది.
వాసు వాసు.
అందరు కలిపి సెల్ఫీ దిగేద్దాం.
ఎల్లు వాసు ఎల్లు.
ఇలాగ మీరు కూడా ఇంట్లో పెద్దవాళ్ళకి అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు కలగజేస్తూ ఉండండి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
కొంచెం కొంచెమే తినమ్మా, చిన్నది చిన్నది.
పెద్దవాళ్ళకి ఏమీ పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు కలగజేయడమే వాళ్ళకి ఎప్పటికీ కూడా గుర్తు ఉంటాయి అన్నమాట. ఇక ఇప్పటి వరకు కూడా అమ్మ పుట్టినరోజు విశేషాలు చెప్పడమే జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, మేమైతే పండగకి ఏమేమి పప్పులు వండుకున్నామో
అత్త ఏంటి ఇది హోటల్ స్టైల్
అంటారనమాట. అమ్మ పండగకి పప్పలే వండాలి అని. అయితే అమ్మ వాళ్ళు మాత్రం పిండి వంటలు అని అంటూ ఉంటారు. ఈ పండగకి మీరు పిండి వంటలు ఏం చేశారు మీరేమని అంటారన్న విషయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్ కమెంట్ చేయండి సరదాగా.
తర్వాత వెలుతురు పోతుంది కదండి.
మేము ఇక్కడ చూస్తున్నారు కదండి, వీటిని చెక్కలు అంటారు, ఆకువాళ్ళు అంటారు. వీటిని చేసాము. అలాగే కొబ్బరి బూరెలు కూడా వండుకున్నాము. మీరు ఈ సంక్రాంతి పండగకి ఏమేమి పిండి వంటలు చేశారన్న విషయాన్ని కింద కామెంట్ సెక్షన్లో సరదాగా షేర్ చేసుకోండి.
ఆకుల్లో ఆకువడలు.
ఆకువడలు, అరిటాకుల్లో ఆకువడలు.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారమ్మా?
3 రోజులు.
3 రోజులుగా మేము పిండి వంటలు తయారు చేస్తున్నామండి.
ఒకళ్ళ తర్వాత ఒకరు,
ఒకళ్ళ తర్వాత ఒకరికి ఇక్కడ హెల్ప్ చేసుకుంటూ నలుగురం కలిసి.
తర్వాత మా అత్తది, తర్వాత
అందరం కలిసి ఇక్కడైతే మేము పిండి వంటలు అయితే వండుకుంటున్నాము.
మా పిన్ని ఆకువడల పిండి చాలా బాగా కలుపుతుందండి. అంటే చెక్కలు బాగా వస్తాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ ఆకువడలు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అలాగే రంగు కూడా మారవు, తెల్లగా ఉంటాయి. అంటే షాప్స్లో కొన్నట్టుగా అంత టేస్ట్గా ఉంటాయని చెప్తున్నాను. ఇంత టేస్ట్గా రావడానికి ఒక చిన్న చిట్కా చెప్తానండి. మీరు పిండి కలిపేటప్పుడు 1 కేజీ వరిపిండిలో, అంటే ఈ చెక్కలని వరిపిండితో చేస్తారు కదా, అందులో 2 స్పూన్లు వెన్న కలపండి. కలిపి పిండి కలుపుకున్న తర్వాత ఈ ఆకువడలు చేయండి. చాలా టేస్ట్గా క్రిస్పీగా రంగు అనేది మారకుండా బాగుంటాయి. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా చూస్తుంటే హాల్లో నేను 9th క్లాస్లో శాండ్ పెయింటింగ్ వేశానండి. అయితే ఫ్రేమ్ అది కట్టించలేదు, పిన్ని వాళ్ళు కట్టించుకోమని చెప్పి నేను అప్పుడే నేర్చుకున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్లో ఇట్లాంటివి ఫ్రీగా సత్యసాయిబాబా గుళ్ళు నేర్పిస్తూ ఉంటారు. అక్కడ నేర్చుకుని పిన్ని వాళ్ళకి వేసి అప్పుడు ఇచ్చానమాట, ఒక గిఫ్ట్గా ఇచ్చాను. అప్పుడు చాలా ట్రెండింగ్లో ఉండేదనమాట శాండ్ పెయింటింగ్ అనేది. చాలా బాగుంది కదా. నేను 9th క్లాస్లో వేసినటువంటి శాండ్ పెయింటింగ్ మళ్ళీ చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. మీలో ఎవరైనా శాండ్ పెయింటింగ్ వేశారా? వేసినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక మరుసటి రోజు ముక్కనుమండి. ఈ ముక్కనుమ రోజునే ఇక రథం అనేది బయటికి వేయాలి. అయితే ఆ రోజు మంగళవారం అనమాట. మంగళవారం రోజున రథాన్ని బయటికి పంపకూడదు. బుధవారం ఉదయం వేళ రథాన్ని బయటికి పంపాలి. ఒకరింటి దగ్గర నుంచి మరొక ఇంటి దగ్గర రథం వేసేదాకా ఆ రథాన్ని కలుపుతూ ఉంటారనమాట. అయితే ఈ కనుమ పండుగ రోజునే మా అక్క వాళ్ళ ఇంటికి పాము వచ్చిందండి. చాలా భయం వేస్తుంది కదా. అది చిన్న పామైనా పెద్ద పామైనా అది కాటు వేస్తుందా లేదా విషయం పక్కన పెడితే పాము అంటే అందరికీ భయమే. మీలో ఎంతమందికి పాము అంటే భయం అనే విషయాన్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఒక పాము గురించి ఈ వీడియో పెడుతున్నారా అని అనేవాళ్ళు కూడా చాలామందే ఉంటారు. మా అక్క వాళ్ళు ఉండేది విజయవాడలోనే అండి. పల్లెటూరులోనే కాదు, సిటీలో కూడా పాము తిరుగుతాయనే విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, పొలాల మధ్యన మా ఇల్లు ఉంటూ ఉంటుంది. అయితే మీకు పాములేమి రావా అని చాలామంది అడుగుతూ ఉంటారు. వస్తాయండి, కానీ వాడి దారి వెంట వెళ్ళిపోతూ ఉంటాయి. హాయ్ బాయ్ చెప్పేయడమే. అలాగే వీళ్ళైతే ఒక అరగంట సేపు ఆ పామును అలాగే చూస్తూ ఉన్నారట. ఒక అరగంట తర్వాత కొంచెం పక్క కదిలినట్టుగా అనిపించింది. చిన్న బెజ్జంలోకి అలా వెళ్ళిపోయిందంట. కానీ కనుమ పండుగ రోజంతా కూడా వీళ్ళు చాలా భయం భయంగా పండుగను చేసుకున్నారు. ఎటు వెళ్ళిపోయిందో అర్థం కాలేదని. సరే ఇంట్లోకి వస్తుందేమో అదొక రకమైన భయం లాంటిది ఉంటుంది కదా, అటువంటి భయంతోనే ఈ పండుగనైతే ఇలా జరుపుకున్నారు. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు నమస్కారం.